Kanchenjunga వరల్డ్లోనే third highest mountain range.
ఒక 2 సెకండ్స్ ఓపిక పట్టండి. అంటే ఒక బ్రిడ్జ్ అయితే వచ్చింది.
Hello guys, welcome back to our YouTube channel Sai Motovibes. And మన ఆల్ ఇండియా రైడ్లో ఇది day13. మనం గ్యాంగ్టాక్ నుంచి Mangan district or Mangan village వెళ్తున్నాం. ఆ వెళ్ళే దారిలో ఒక దగ్గర అయితే మనం క్యాంప్ వేసాం. డే 12లో సాయంత్రం, డే 12 ఎండింగ్లో చెప్పాను. అండ్ ఇక్కడ నుంచి కంచన్జంగా అనే మౌంటైన్ అయితే కనిపిస్తుంది. వరల్డ్లోనే థర్డ్ హైయెస్ట్ మౌంటైన్ అది. దాన్ని అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఇదే కంచన్జంగా మౌంటైన్ రేంజ్. ఇది మొత్తం ఇక్కడి నుంచి స్టార్ట్ అలా ఈ చివరి వరకు థర్డ్ హైయెస్ట్ మౌంటైన్ అనమాట వరల్డ్లోనే. చాలా బాగుంది కదా ఈ వ్యూ. దీనికోసం మేము చాలా దగ్గర ఆగాం. ఈ వ్యూ కోసం అయితే మేము చాలా దగ్గర ఆగాం, బట్ ఎక్కడా మాకు కనిపించలేదు. వ్యూ పాయింట్ కూడా వెళ్ళాం, వ్యూ పాయింట్లో కూడా కనిపించలేదు. సో మనకి ఈరోజు ఇక్కడ రాసి పెట్టుంది, ఇది చూపించి చూడాలి అండ్ మీకు చూపించాలని. సో అదైతే ఇక్కడ కనిపించింది. మాకు ఒక స్లాబ్ దొరికింది, లేదంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. రాత్రి అంతా పిచ్చ వర్షం. బట్ మాకు ఇలా క్యాంప్ అయితే దొరికింది. ఇలా దీని కింద క్యాంప్ వేసుకునే సిచ్యువేషన్ అయితే దొరికింది. సో క్యాంప్ వేసుకున్నాం. ఇప్పుడు ఇంకో బాధ ఏంటంటే ఇప్పటికి వచ్చి లెగిసాము, బ్రష్ గట్రా చేయడానికి కూడా కుదరలేదు. బ్రష్ చేయకుండానే, ఫ్రెష్ అవ్వకుండానే నేనైతే మీకు ఇంట్రో ఇస్తున్నాను. సో ఇక్కడెక్కడ వాటర్ చూసుకొని మనం ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోవడమే. ఇంకోసారి చూపిస్తాను చూడండి. కంచన్జంగా వరల్డ్లోనే third highest mountain range.
Guys, మనం ఇప్పుడు నార్త్ సిక్కింలోని లంచన్ are lachung ఆ రెండు ప్లేసెస్ అయితే కవర్ చేయడానికి వెళ్తున్నాం. అండ్ దీనికోసం పర్మిట్ తీసుకోవాలంటే Mangan village or Mangan district, ఆ విలేజ్ are district దాని గురించి మనకు కరెక్ట్ తెలియదు. అది దాని దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆ ఏరియాకి వెళ్తే మనకు పర్మిట్ అయితే ఇస్తాడు. ఓపెన్ అయిందా క్లోజ్లో ఉన్నాయా రోడ్స్ అనేది కూడా మనకు అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది. తెలిస్తే ఓపెన్లో ఉంటే పర్మిట్స్కి అప్లై చేయాలి మనం. అక్కడికి వెళ్ళాక పరిస్థితి పర్మిట్స్ ఎలా అప్లై చేయాలి అండ్ ఎప్పుడు ఎలా ఇస్తారు అనేది చూద్దాం, అడిగి తెలుసుకుందాం. తెలుసుకొని పర్మిట్ ఇస్తాడు, తీసుకొని అప్పుడు మనం ఆ ఆఫ్ రోడింగ్ అండ్ ఆ ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఆ లంచన్ అండ్ ఆ lachung అనేది sikkim లో ఒక north sikkim లో ఒక హైయెస్ట్ రేంజ్లో ఉన్నాయి. సో దానికి వెళ్ళడానికైతే మనం స్టార్ట్ అయ్యాం. మన వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, కంచన్జంగా గురించి చెప్తాను వినండి. కంచన్జంగా అనేది వరల్డ్లోనే థర్డ్ హైయెస్ట్ మౌంటైన్. కంచన్జంగా అనే పేరు ఎలా వచ్చిందంటే టిబెటియన్ భాషలో వచ్చింది కంచన్జంగా అనేది. కంచన్జంగా అంటే మీనింగ్ ఏంటంటే ఫైవ్ ట్రెజర్స్ ఆఫ్ గాడ్. అవి 5 mountain ranges. Kanchenjunga mountain ranges అనేవి 5 మౌంటైన్ రేంజెస్, మొత్తం 5, మొత్తం 5 కలిపి కంచన్జంగా అంటాడు. వాటికి ఒక్కో దానికి ఒక్కో పేరు ఉంది. Kanchenjunga 1, 2, 3 are Kanchenjunga some different. ఆ కంచన్ అనేది కామన్, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అందులో పేరులో, లాస్ట్లో ఒక 2-3 వర్డ్స్ పలకడం డిఫరెన్స్ ఉంటుంది అంతే.
ఈ 5 ట్రెజర్స్ ఆఫ్ గాడ్ అని టిబెటియన్ లాగా sikkim అండ్ నేపాల్ బార్డర్లో ఉంది అది, ఈ కంచన్జంగా అనేది. సో దీన్ని 5 ట్రెజర్స్ ఏమంటే గోల్డ్, సిల్వరు చదివాను, అదేంటనేది గుర్తురాలేదు. ఒకసారి మీరు గూగుల్లో టైప్ చేయండి, లేదంటే నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను 5 ట్రెజర్స్ ఏంటేంటి అనేది, అవి చూసేయండి. అదే అనమాట కంచన్జంగా ఒక్క ఇదైతే. వెళ్ళే కొద్దీ north sikkim వెళ్ళే కొద్దీ ఇప్పుడు ఈ మధ్యన వర్షాలు పడ్డాయి. సో రోడ్స్ క్లోజ్లో ఉంటాయి, ల్యాండ్ స్లైడ్స్ అవుతుంటాయి, కామన్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. నిన్న డే 12 వ్లాగ్ ఎవరైనా చూడకపోతే అది చూడండి. ల్యాండ్ స్లైడ్ అయ్యిందని ఒక పని అయితే చేసాం, అది కూడా మీరు చూడండి ఆ డే 12 వ్లాగ్ అయితే. సో మనమైతే ఇంకా వెళ్తూనే ఉందాం. ఈ నెక్స్ట్ ఏం జరగబోతుందో మీరు నాతో పాటు చూసేయండి. టైం వచ్చేసి 8 అవుతుంది. చూడండి ఎలా ఉందో సిచ్యువేషన్. ఇంకా అటువైపు వెళ్ళే కొద్దీ ఇంకా అలానే ఉంటుంది. వర్షం ఎప్పుడు పడుతుందో చెప్పలేం, ఎప్పుడు ఎండ కాస్తుందో చెప్పలేం. మొత్తం హిల్లీ ఏరియా కాబట్టి అన్నిటికీ తగ్గించి మనం అయితే వెళ్తున్నాం. అండ్ ఇంకోటి, మన గ్లౌజెస్ లేవు మన దగ్గర. ఈ మంగన్ డిస్టిక్లోనైనా మనకు కావాల్సిన గ్లౌజెస్, కూలింగ్ కోసం సరిపడే గ్లౌజెస్ అయితే దొరికితే కూలింగ్ ఆపడానికి అదే చాలు మనకి, చలి ఆపడానికి. ఆ గ్లౌజెస్ లేకే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. మా బాబాయ్ రోడ్డు, ఇలాంటి రోడ్స్ వచ్చేసరికి మన బండి దెబ్బ అవుతుంది. చాలా దీన్ని జాగ్రత్త దించుకోవాలి, దెబ్బడి దిబ్బడి దించకూడదు. ఈ గ్లౌజెస్ కొనే వరకు నాకు ఇబ్బంది ఇలానే ఉంటుంది. ఈ చలికి చేతులు చూడండి ఎలా అయిపోయాయో నావి. సో ఈ గ్లౌజెస్ ఎక్కడ దొరుకుతాయి రా బాబు అని అన్నట్టుంది మనకి. చలి అయితే విపరీతమైన చలి వేస్తుంది. మేము ఎంత రైడింగ్ గేర్ మొత్తం వేసేసాం, రైడింగ్ గేర్ మొత్తం, riding gear and rain gear రెండు తగిలించాం. అయినా ఆ చలి అయితే ఆగట్లేదు. అప్పర్ బాడీకి అయితే రెయిన్ గేర్ తగిలించలేదు, కానీ లోవర్ బాడీకి మాత్రం రెయిన్ గేర్ కూడా ఉంది రెడీగా. సో అయినా చలి అయితే ఆగట్లేదు. అప్పర్ బాడీకి వచ్చేయడం వల్ల చలి అనిపిస్తుందో, లేదంటే నా చేతులు బాగా చలి ఎక్కువ అవుతున్నాయి, సో దానివల్ల అవుతుందో అర్థం కాలేదు. కానీ చలి అయితే బాగా విపరీతంగా ఉంది. మన ఈ బండి ఎలా ఎక్కుతుందో చూడాలి. ఇదంతా ఆఫ్ రోడింగ్ కదా, చాలా ఇబ్బంది. గాయస్ చూడండి, ODF plus model village అంట. మనం రంగ్డాంగ్ టింటెక్ గ్యాంగ్టాక్ డిస్టిక్లో ఉన్నాం, sikkim. అండ్ చూడండి మోడల్ విలేజ్ అంటే ఎలా ఉంటుందో చూద్దాం మనం లోపలికి వెళ్ళాక. అండ్ దీని స్టార్టింగ్లోనే చిన్న బ్రిడ్జ్, ఒక చిన్న వాటర్ ఫాల్. సో మనం అయితే వెళ్తున్నాం. లోపలికి వెళ్ళాక ఈ ODF plus model village ఎలా ఉందో స్టార్టింగ్లోనే నుంచే చూద్దాం మనం. ఇదేదో స్టోప్ మీద ఉంది, దీన్ని ఏమంటారో తెలియదు మనకి. సో ఇది ఒకటి ఉంది, ఈ హైట్లో చాలా బాగుంది అది. అండ్ ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్, మళ్ళీ కిందకి ఇప్పుడు దాకా ఆ పైనుంచి మళ్ళీ కిందకి దిగుతున్నాం. స్లోప్ చూడండి ఎంత స్లోప్ ఉందో. ఓ ఓ ఓ ఓ చాలా పెద్ద స్లోప్, మామూలు స్లోప్ కాదు. కానీ ఈ యొక్క చెట్లు అంటే వెదురు బొంగులా ఏంటనేది అర్థం కావట్లేదు, కానీ ప్రతి దగ్గర అవి వచ్చేస్తున్నాయి వెదురు బొంగులే, చిన్న సన్నం వెదురు బొంగులు అనమాట ఈ రకం. సో అవి అయితే ఎక్కడ ఈ మౌంటైన్ మొత్తం, మౌంటైన్ రేంజ్ మొత్తంలోనే ఒక దగ్గర అయితే రోడ్డు మీద పడిపోయి కూడా ఉన్నాయి, మొత్తం కనిపిస్తూనే ఉన్నాయి. ఇదిగోండి మనకు తగిలేస్తాయా అన్నట్టు ఉంటాయి కిందకు వచ్చేసి. అండ్ రైట్ సైడ్ మీకు క్లియర్గా కనిపిస్తుందా లేదా తెలియదు, కానీ రైట్ సైడ్ చూపించడానికి అయితే ట్రై చేస్తాను నేను. చూడండి, ఇదే కాంచన్జంగా మౌంటైన్ రేంజ్. మనం అలా వెళ్తూనే ఉంటాం దాని దగ్గరికి. north sikkim అంటే ఆల్మోస్ట్ నేపాల్ బార్డర్ అనమాట. సో అందుకని మనకైతే అది కనిపిస్తూనే ఉంటుంది. ఈ north sikkim ఏరియాకి వచ్చేసరికి అయితే వర్షాలు ఎక్కువే, లేదంటే మంచు ఎక్కువే, ఏదైనా ఎక్కువే. ఇటువైపు బాగా ఇదిగా ఉంటుంది అనమాట, ఇబ్బందిగా ఉంటుంది జనాలకి. ఎప్పుడు ల్యాండ్ స్లైడ్స్ అయిపోతాయో తెలీదు, ఎప్పుడు వర్షం హెవీగా వర్షాలు పడతాయో తెలీదు, వాళ్ళు ఇబ్బంది సో రోడ్ ట్రాన్స్పోర్ట్ కూడా అప్పుడప్పుడు ఆగిపోతుంటుంది. సో మనం వెళ్ళే టైంలో ఓపెన్ చేసి ఉంటే అదే చాలు మనకి. ఇది ఓపెన్ చేసి ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే మనం ఇంత దూరం రైడ్ చేసి వచ్చి మనం అనుకున్న ప్లేసెస్ కవర్ చేసేస్తే హ్యాపీగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, the best water fall అయితే రోడ్డు పక్కనే ఉంది. Welcome to Tintech Choba east Sikkim అంట. సో ఇప్పుడు ఈస్ట్ sikkim లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. గాయ్స్, ఈ వాటర్ ఫాల్ చూడడానికి అయితే మనం వెళ్తున్నాం. ఈ వాటర్ ఫాల్ చూసిద్దరు ఒక 2 సెకండ్స్ ఓపి పట్టండి. ఇప్పుడు ఈ వాటర్ ఫాల్ చూసేయండి. ఇదే ఈ వాటర్ ఫాల్ ఫ్రంట్ వ్యూకి అయితే వెళ్దాం. వాటర్ ఫాల్ ఫ్రంట్ వ్యూ అయితే ఇదే, చాలా బాగుంది కదా. ఫుల్ వాటర్ వస్తుంది. ఎక్కడుందిరా బాబు ఇంత వాటర్ ఈ కొండలోంచి వస్తుంది అనిపిస్తుంది. చూడండి ఎలా ఉందో, సూపర్ కదా. మనమైతే ఫుడ్ కోసం ఆగుతున్నాం ఇప్పుడు. ఇక్కడ ఏదో ఉంది ఫుడ్, బ్రెడ్ అయ్యిని బిల్మా అండ్ సుశాంక్ ఫాస్ట్ ఫుడ్ అంట. సో మనం ఇక్కడ ఆగి కొంచెం ఫుడ్ అయితే వేసేసి వెళ్దాం. ఏమున్నాయో చూద్దాం. ఫస్ట్ మన బండితో ప్రాబ్లం ఏంటంటే నిలబడదు అసలు. స్టాండ్ కల్లా రాయి ఎడితే కానీ మనం దిగలేం. అండ్ ఇక్కడ వచ్చేసి హెడ్లు అయితే ఉన్నాయి, అండ్ చిగోడీలు ఉన్నాయి, చిగోడీలు అంటాను గవ్వలు అయితే ఉన్నాయి, అండ్ ఇంకా పచ్చళ్ళు ఉన్నాయి ఇక్కడ. మనం ఏదో ఒకటి తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోదాం మన magan డిస్ట్రిక్ట్కి అయితే. గాయస్ ఇక్కడ నుంచి చూడండి ఆ వ్యూ, ఇటుపక్క ఏం కనిపించట్లేదు, మొత్తం ఏమా లేదు, కిందకి వెళ్ళిపోతాం తిన్నగా. అండ్ ఇక్కడ ఈ రోడ్డు చూడండి, ఇప్పుడు మనకు మొదలైపోయింది ఆఫ్ రోడింగ్ నా బండితో. అండ్ ఈ పైనుంచి ఆ రివర్ చూడండి కింద, చాలా ఇబ్బంది ఆఫ్ రోడింగ్ విషయంలో మాత్రం మా బైక్స్తో.
అయ్యో బాబాయ్, అయ్యో బాబాయ్, ఇలాంటి రోడ్స్ ఉంటే మనం రోజుకి 100 కిలోమీటర్లు కూడా చాలా కష్టం మా బైక్స్ మీద. సో ప్యాచ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి, ఆఫ్ రోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ నుంచి వ్యూ చూసారా ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వ్యూ సగమే చూపించగలిగాను, ఎందుకంటే అవతల రోడ్డు బాగాలేదు, నా వెనకాతల వెహికల్స్ కూడా ఉన్నాయి. సో దానివల్ల ఏమైందంటే కొంచెమే చూపించగలిగాను. ఇక్కడ చూడండి, ఆ మేఘాలు ఆల్రెడీ టచ్ అవుతున్నాయి కొండలకి. ఎంత ఉన్నాయో కొండలు కానీ ఎంత హైట్లో ఉంది కానీ ఆ కొండ మేఘం టచ్ అయిపోతుంది, డైరెక్ట్ ఆకాశంలో ఉన్నట్టుంది. సరే గాయస్, మొత్తం ఆఫ్ రోడే ఉంది. గత 5 to 6 kilometres నుంచి ఒక 100 మీటర్స్ రోడ్డు వస్తే మిగతా 500 ఒక 100 మీటర్స్ అయితే రోడ్డు బాగట్లేదు, ఆఫ్ రోడింగే ఉంది. అండ్ వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి ఇటు సైడ్ ట్రాఫిక్. ఆ రోడ్డు నిన్న వెళ్ళిన రోడ్డు క్లోజ్ కదా, దానివల్ల ఈ రోడ్డు అయితే ట్రాఫిక్ పెరిగింది, ఎక్కువ కార్లే వస్తున్నాయి. ఈ ఏరియాలో ఎక్కువ మహీంద్రా బళ్ళే ఉంటాయి. అప్ అంటే మరి ఇంకా ఘాట్ రోడ్ సెక్షన్ అంటేనే మహీంద్రా వాడే బైక్స్ బళ్ళే ఉంటాయి అన్నమాట, వెహికల్స్ అవి ఎక్కు దిగుతాయేమో మొత్తానికి. ఇదిగోండి మన ఎదురుగున్నది జైలో, ఎదురుగా అవతల ఆపోజిట్లో వస్తున్నదేమో స్కార్పియో ఎన్, వెనకాతల జైలో ఉంది. ఇక్కడ చూడండి ఒక బ్రిడ్జ్ అయితే వచ్చింది, ఆ రివర్ నుంచి వెళ్తున్నాం. ఇప్పుడు మనం పైనుంచి చూసాం కదా, అదే ఈ రివర్. ఎంత అక్కడి నుంచి ఆ పైనుంచి కింద దిగి ఈ బ్రిడ్జ్ నుంచి ఈ రివర్ అయితే క్రాస్ అవుతున్నాం. ఇటుపక్క అటుపక్క వ్యూ అయితే చూసుకోవచ్చు మీరు. ఇదిగోండి ఇటు చూడండి. సో అండ్ ఇక్కడ నుంచి ఆఫ్ రోడింగ్ అయితే మాత్రం మామూలు లేదు, మొత్తం ఆఫ్ రోడింగే. చిన్నది అటు ఇటు అయినా మన బండి టాప్ బాక్స్ ఇది ఇరిగి పడిపోతుంది. ఇక్కడ 4x4 vehicles and cars ఎక్కువ తిరుగుతున్నాయి, టూ వీలర్ చాలా తక్కువ వాడుతున్నారు ఈ ఏరియాస్లో. వెళ్ళే కొద్దీ ఆఫ్ రోడింగ్ పెరుగుతూనే ఉంది. మనం ఇప్పుడు మొత్తం కిందకి ఇలా దిగాం, మళ్ళీ ఇలా ఎక్కుతున్నాం. ఇది చూడండి సరిగా అప్పులో ఆపేశాడు మన బండి అయితే. మనం వెనక్కి అయితే వెనక్కి వెళ్ళిపోతుంది, కానీ బాగా ఆగింది మన బండి బ్రేకింగ్. అందుకే ఇలాంటి వెహికల్స్ వెనకాతలు వెళ్ళడం అంటే చాలా భయం మనకి. ఈ ఘాట్ సెక్షన్లో మ్యాక్సిమం ముందునే ఏ వెహికల్ లేకుండా చూసుకోవడానికి మనం ట్రై చేయండి ఎప్పుడైనా ఘాట్ వెళ్తే, లేదంటే బాగా ఎక్కువ డిస్టెన్స్ ఇచ్చేయండి. పాత బ్రిడ్జ్ అనుకుంటా క్లోజ్ చేస్తాడు, మనుషులు నడడానికి వెహికల్స్ వెళ్ళడానికి కూడా అప్పట్లో పాత బ్రిడ్జ్ అయ్యి ఉంటుంది అది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఈ వ్యూ చూడండి, సూపర్ సూపర్ సూపర్. ఇలాంటి వ్యూస్ చూస్తానని నేను అనే అనుకోలేదు. అది 2025లో నా కల నెరవేరింది. ఇప్పటికి మనమైతే ఈ బ్రిడ్జ్ అయితే చూసాం. అండ్ పిహిందంగ్ బ్రిడ్జ్ అంట, డంగ్ బ్రిడ్జ్.
ఆ బ్రిడ్జ్ చూసారు ఎలా ఉందో? ఆ బ్రిడ్జ్లోకి వెళ్దాం అనుకున్నా, ఓన్లీ వన్ వెహికలే వెళ్తుంది, మనం అటు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మనం అయితే వెళ్ళట్లేదు. ఆ బ్రిడ్జ్ చూడండి, ఇంజనీరింగ్ మార్వెల్ అంటారు దీన్నే. సూపర్. ఈ ఏరియాలో ఎన్ని ఇంజనీరింగ్ మార్వెల్ అంటారంటే వర్షాలు పడితే ఎక్కువ పడితే రెయిన్ ఎక్కువ ఏంటది నది సైజు ఇలా అయిపోతుంటుంది, పెరిగిపోతుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ పక్కన ఉండి ల్యాండ్ స్లైడ్స్ అయిపోయి మొత్తం కిందకి వెళ్ళిపోద్ది. అలాంటి స్లైడ్స్ అవ్వకుండా అయిన ఏరియాలో అలా కట్టడం కూడా ఒక వింతే. అండ్ ఇప్పుడు వరకు ఆఫ్ రోడింగ్ చూసాం, ఇప్పుడు బురద కూడా యాడ్ అవుతుంది మన కోసం. కొంచెం బురద అయితే మన బండికి మనకి రాసేస్తుంది కొంచెం. ఇక్కడ చూడండి, ఇప్పుడే చెప్పిన ఎవ్రీథింగ్ రిలేటెడ్ టు మా గంగా అని రోడ్డు పక్కన ఎంత పెద్ద వాటర్ ఫాల్ ఉందో చూడండి. రోడ్డు కాస్త చూస్తే అది మీకు చూపించలేను, అందుకే కొంచెం చూపించాను. Everything is related to మా గంగా. ఈ ఏరియాస్కి వస్తేప్పటికి sikkim అని కాదు, అవతల కాశ్మీర్ సైడ్ వెళ్ళా అంతే, ఎటు వెళ్ళా ఎవ్రీ కొండల ఏరియాకి వచ్చామంటే ఎవ్రీథింగ్ రిలేటెడ్ టు మా గంగా. ఇక్కడ ఏదో బ్రిడ్జ్ ఉంది, దాని మించి వెళ్తాం మనం. ఆ బ్రిడ్జ్ ఏంటో చూద్దాం. శ్యామ్ కోలా బ్రిడ్జ్ అంట. CM Kola bridge, BRO welcomes you, border road organisation welcomes you. Guys, sikkim లో సెకండ్ ఫుల్ ట్యాంక్ అయితే కొట్టేస్తున్నాం మనం. ఇది వచ్చేసి north Sikkim.
देखिए उधर देखिए।
north Sikkim ये गांव का नाम क्या है?
0 0 0 petrol pump.
ठीक।
आप ड्यूक लेके आए हैं, रॉयल इनफील्ड लेके आना चाहिए था ना इस जगह पर।
हाँ, रॉयल इनफील्ड मेरे पास नहीं है,
ड्यूक लेके, ड्यूक तो ऊपर तो बहुत मुश्किल पड़ेगा ठंडी में,
ऊपर बहुत मुश्किल होगा,
बहुत मुश्किल होगा ड्यूक से। ऊपर रास्ता भी अच्छा नहीं है ना,
ऊपर रास्ता भी अच्छा नहीं, वही होगा।
बड़े गाड़ी को भी मुश्किल पड़ता है, आप लोगों को तो बहुत मुश्किल पड़ेगा।
<laughs> ठीक है, देख लूँगा।
हम तो
हमारे पास ये गाड़ी है।
यहाँ का लोकल है तो हम तो घूमते रहते हैं ना।
हाँ గాయస్, మనోడు మాట్లాడాడు కదా కార్లో, ఏం మాట్లాడాడంటే దీని మీద ఆంధ్ర నుంచి వచ్చారా, దీని మీద చాలా కష్టం ఇక్కడ నుంచి ఆ పైకి వెళ్ళడం అయితే, డ్యూక్ మీద రావడం కరెక్ట్ కాదు అంటున్నాడు. నా దగ్గర ఇదే ఉంది, సో దీని మీద వచ్చాను నేను అని చెప్పా. అండ్ ఇంకోటి ఏంటంటే పైకి వెళ్ళడానికి పర్మిట్ అన్నాను కదా, ఈ పర్మిట్కి అయితే పాస్ తీసుకోవాలి, ఫోటో పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలంటున్నాడు మనోడు, ఆయన చెప్పాడు మనకి. సో ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకోవడానికి ఇక్కడ ఆగాం.
ఇక్కడైతే ఆగాం. ఇదిగోండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏమైనా అవుతుందా లేదా, ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మనమైతే పర్మిట్ తీసుకోవడానికి వెళ్ళాలి. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇక్కడ ఎక్కడ వీలైతే అక్కడ తీసుకొని వెళ్దాం. అండ్ ఏదైతే అదే అవుద్ది చూద్దాం అని చెప్పాను నేను. పైకి ఈరోజు పాస్ తీసుకుని ఈరోజు వెళ్ళొచ్చంట. సో వెళ్ళొచ్చు. అండ్ రెండోది ఏంటంటే మనకి sikkim లో సెకండ్ స్టాప్ ఫ్యూల్ స్టాప్ 6.46 అంటే 6.46 లీటర్స్ అయితే పట్టింది. సో ఇది మన బండి మైలేజ్ ఎంత వస్తుందో తెలియదు, రెండో ట్యాంక్ అయితే వేస్తాం. ఇప్పుడైతే మనం పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకుందాం. గాయస్, ఈ magan వెళ్ళిన తర్వాత magan దగ్గర గుడ్డు అగర్వాల్ హోటల్ అని ఉంటుందంట. ఆ హోటల్ దగ్గర నుంచి మీదకి అక్కడికి వెళ్తే అక్కడ పాస్ ఇస్తాడంట. ఆ పాస్ పని అంతా అక్కడ అయిపోద్ది, ఫోటో కూడా అక్కడ తీసేస్తారు వాళ్ళు. అండ్ ఆ పాస్ తాలూకు వర్క్ అంతా అక్కడ అయిపోతుంది. అయిపోయిన తర్వాత కిందకు వచ్చి ఒక లెఫ్ట్ తీసుకోవాలి, పెట్రోల్ బంక్ దగ్గర లెఫ్ట్ అయితే తీసుకోమంటున్నారు వాళ్ళు వీళ్ళైతే. ఎందుకంటే పైనుంచి గూగుల్ మ్యాప్లో వెళ్తే ఆ రూట్ బాగాలేదంట. సో అలా వెళ్ళకండి, ఇలా వెళ్ళండి అని చెప్తున్నాడు. సో ఏమవుద్దో వెళ్దాం మనం కూడా. Welcome to Mangan Nagar Panchayat guys. మనం మంగన్లోకి అయితే వచ్చేసాం. ఇదే ఇప్పుడు magan టౌన్లోకి అయితే వెళ్తున్నాం. magan స్టార్టింగ్లో ఉన్నాం. ఇప్పుడు వెళ్ళి మనం పాస్ కోసం అయితే మాట్లాడాలి, పాస్ కోసం అయితే అప్లై చేయాలి. అది చాలా పని ఉంది. ఈ పాస్ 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 అనుకొని ఉండాల్సి వస్తుంది. ఆ పాస్ తీసుకున్నాక ఏమవుద్దో చూద్దాం. వెళ్ళాక ఏమేమి జిమ్మికలు జమ్మికలు జరుగుతాయి లోపల ఆ పాస్ కోసం. గాయ్స్, వీళ్ళు ఇంట్లో దిగుతున్నట్టున్నారు. ట్రెడిషనల్ ఇదైతే జరుగుతుంది చూడండి ఇక్కడ. బుద్ధిజం ట్రెడిషనల్ పూజ అయితే జరుగుతుంది ఇక్కడ. ఇంట్లో దిగింది అనుకుంటా. ఆయన వచ్చి హారతి ఇస్తున్నారు. ఇదిగోండి, దాని చుట్టూ తిరిగి తిరిగి హారతి ఇస్తున్నారు. ఏం చేస్తున్నారో అర్థం కాలేదు. దాని చుట్టూ తిరుగుతున్నారు. ఆయిల్ పోసిండు ఇప్పుడు. అండ్ మ్యూజిక్ కూడా ఇస్తున్నారు, చిన్న భజన లాగా. ఫైనల్ మనం ఇది ఇంకా ఆ గుడ్డు హోటల్ ఎక్కడుందో చూడడానికి వెళ్దాం మనం. హోటల్ కింసా మళ్ళీ వాళ్ళ ట్రెడిషన్లో అలా చేస్తారేమో అది. ఏదది వాళ్ళ ట్రెడిషన్లో ఇంట్లో దిగితే అలా చేస్తారేమో, కొత్త ఇంట్లో దిగితే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఎవరి ట్రెడిషన్స్ వాళ్ళదే కదా. ఈ అడగాలి ఇప్పుడు ఎక్కడుందో హోటల్ గుడ్డు.
గాయస్, ఈ magan ఆయన చెప్పిన అడ్రస్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి, అక్కడ North Point Tours and Travels అని కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి మనం అయితే ఆ పర్మిట్కి అప్లై చేయాలి. మొత్తం ప్రాసెస్ అంతా అక్కడ అయిపోతుంది. బట్ మనకి సిచ్యువేషన్ ఎలా ఉందంటే పార్కింగ్ లేదా, అన్ని స్కూటీలే ఉన్నాయి. మనం ఇక్కడ పెడదామంటే పార్కింగ్ సరిపోతుంది. ఇంకోటి బ్యాక్ సైడ్ స్తంభం ఉంది. సో అందువల్ల మనం అయితే ఇక్కడ పెట్టలేకపోతున్నాం. అందుకని బైక్ మీద ఉంటాం. నువ్వు వెళ్ళు అంటే మన అజీజ్ బ్రోకి కొంచెం స్పేస్ ఎక్కువ దొరికింది, అక్కడ పెట్టేసి వెళ్ళాడు. ఇదే అగర్వాల్స్ గుడ్డు అనే రెస్టారెంట్ దగ్గరే ఉన్నాం మనం. దాని పక్కన అంటే దాని ఆపోజిట్లో పైన ఉంది ఇది North Point Tours and Travels అని. మనం వెళ్ళమని చెప్పాం. సో మనం ఇక్కడైతే వెయిటింగ్. ఇక్కడ ఈ పని అయితే అప్పుడు ఆలోచించాలి ఏం జరుగుద్దో. గాయస్, మనం ఫైనల్గా మన బండికి కూడా పార్కింగ్ అయితే దొరికింది. ఆ పార్కింగ్ దొరకకపోయి ఉంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. సో మనం కూడా పైకి వెళ్తున్నాం. అండ్ ఏ గాయస్, మనం ఈ magan డిస్ట్రిక్ట్కి వచ్చిన తర్వాత పార్కింగ్కి చాలాసేపు ఇబ్బంది పడ్డాం. ఒక ఆర్మీ ఆఫీసర్ వెహికల్ అయితే ఇది. సో ఆవిడొచ్చి నేను ఇక్కడ నిలబడితే ఖాళీ లేకపోతే వెళ్ళిపోవచ్చు కదా అంటే, లేదు మేడం ఖాళీ లేదు, నేనేమో నా అటు వెళ్ళాలనుకుంటున్నాను, సో దానికోసం పాస్ కోసం వెళ్ళామంటే వెళ్ళాడు మావాడు అంటే, సరే వెయిట్ చేయంటే వెయిట్ చేయన్నారు. ఈ లోపు ఇంకో స్పేస్ ఖాళీ అయితే ఈ స్పేస్ మనకిచ్చి ఆవిడ అక్కడ పెట్టుకున్నారు బైకులు. అండ్ మేమైతే వెళ్ళి అడిగాము, అక్కడ ఏం జరిగింది ఏంటనేది మోటో వ్లాగింగ్లో చెప్తాను మీకు. అండ్ ఇప్పుడు మన వెహికల్ అయితే ఎక్కేద్దాం. ఇంకో విషయం ఏంటంటే, నేను ఎదురుగా కనిపిస్తుంది కదా ఈ రెస్టారెంట్లోకి వెళ్ళా, టిఫిన్ భోజనం ఏముంటుందో దొరుకుతుందో అడుగుదామని, తినేద్దాము తినేసి వెళ్దామని. సో అక్కడ ఏం దొరుకుతుందో చెప్తా వినండి. చికెన్ ఉందంట, ఇంకో ఐటెం కూడా ఉంది, అదేంటో ఎవరైనా గెస్ చేయగలిగితే గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గట్టిగా స్మెల్ కూడా వస్తుంది. అదేంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే రైట్ రాంగ్ అనేది నేను చెప్తాను. సో ఇప్పుడు మనం మళ్ళీ వచ్చిన రూటే రివర్స్ అవ్వాలి, చెప్తాను దానికి ఏం జరిగింది ఏంటనేది. నాది ఫైనల్గా పార్కింగ్ దొరికేసిందిరా బాబు అనుకుని నేను బండి కింద పెట్టి దించేసి వెళ్ళా కదా, మీకు చెప్పా కదా ఫైనల్గా వెళ్తున్నామని. వెళ్ళేస్తుంటే నాకు ఇంటర్కామ్లో మనోడు చెప్పిండు రావద్దు అంటే ఎందుకు రావద్దు అన్నాను. రావద్దు అంటే 4 డేస్ వరకు అది ఓపెన్ అవ్వదంట, 4 డేస్ బంద్లో ఉందంట, మొత్తం ల్యాండ్ స్లైడ్స్ అయిపోయి మొత్తం ఓపెన్ చేయలేదంట రోడ్డు. సో మనం ఈ sikkim లో ఆ ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేయలేకపోయాం. సో ఇప్పుడు మనం మళ్ళీ రిటర్న్ ఎంతవరకు వెళ్తామో నెక్స్ట్ ప్లాన్ ఏంటనేది ఈవినింగ్ తెలుస్తుంది మనకి. ఈవినింగ్ చెప్తాను మీకు, నాకు ఇప్పుడే తెలుసు కానీ ఈవినింగ్ చెప్తాను మీకు. ముందు చూడండి, sikkim రెంటెడ్ బైక్స్ అయితే తీసుకొని వచ్చారు.
తీసుకొని north sikkim అయితే వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు అనేది అడుగుదామంటే ఇప్పుడు కొంచెం ట్రాఫిక్ అనమాట, ట్రాఫిక్ జామ్ అయింది ముందు. సో అందుకని మనం ఆగాం. ఇక్కడే మనం అయితే తినేసాం. తినేసి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. ఇంకోటి విషయం ఏంటంటే ఇప్పుడే తెలిసిన విషయం, మనకి పాస్ అయితే దొరికేటట్టుంది. లాచన్ are lachung రెండు కదా, అందులో ఒకదానికి పర్మిట్ అయితే దొరికేటట్టుంది. సో మనం అయితే మళ్ళీ రిటర్న్ ఇప్పుడు వెళ్ళిన ఏరియాకి వెళ్తున్నాం, magan డిస్ట్రిక్ట్కి. సో ఏమవుద్దో చూద్దాం, ఏమవుద్దో చూడాలి నేను కూడా. మన వాళ్ళు ఒక అడ్రస్ చెప్పారు, ఆ అడ్రస్కి వెళ్తే అవుతుంది అంటున్నారు. అన్న మాట్లాడిండు ఏంటంటే బయట ట్రక్స్లో వచ్చిన వాళ్ళు లాచన్ అనేది ఓపెన్ చేసి ఉంది, లాచన్ are lachung ఈ రెండిట్లో ఏదో ఒకటి ఓపెన్ చేసి ఉందంట. ఆ ఓపెన్ చేసిన దానికోసం ఇప్పుడు మళ్ళీ పాస్ కోసం మళ్ళీ మనం రిటర్న్
మనం అప్లై చేసి ఈరోజు రిలాక్స్ అయిపోయినట్టే. ఈ రిలాక్స్ అయ్యి ఇగోండి ఈ హోటల్ దగ్గర the ginger house అనే ఏరియాలో ఆగాం మనం ఈ హోటల్లో. అండ్ ఇప్పుడు ఈరోజు ఈ వ్లాగ్ ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Thank you guys.